నమస్తే, సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, అయితే ఇప్పుడు coolie vs war 2 నడుస్తుంది సార్. ఈ రెండిట్లో అసలు ఏ తగ్గుద్ది అంటారు ప్రజల్లోకి, సినిమాల్లోకి థియేటర్స్లోకి రావడానికి?
యాక్చువల్గా అయితే war 2 డేట్ డిక్లేర్ చేశారు ఆగస్టు 14th ఇప్పుడు. But Coolie super star Thalaivar cinema.
Yes
కాకపోతే తలైవార్ ఇమేజ్ ముందు ఎవరైనా జూజూబీ వాస్తవానికి. కానీ ఒక దేవర, ఒక ట్రిపుల్ ఆర్ తర్వాత jr NTR ఆయన గారి ఇమేజ్ కానీ ఆయన నటనా ప్రతిభ కానీ ఆ స్థాయికి వెళ్ళిపోయింది.
yes
ఎందుకంటే any modulation, any character, any fight, dance, single take, ఏది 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 ఏదైనా మరి ఇంకా నభూతో నా భవిష్యత్ ఏమో jr NTR నటన.
yes sir.
So అట్లాంటిగా ఆయన ఎదుగుతున్నాడు. సో ఇక్కడ war 2 బాలీవుడ్లో ఏం చేశారంటే దానికి ప్యారలల్గా హృతిక్ రోషన్ మరో సూపర్ స్టార్.
Yes
so ఒక గతంలో వచ్చిన ధూమ్ సినిమాల టైప్లో హృతిక్ రోషన్, అమీర్ ఖాన్, హృతిక్ రోషన్, అభిషేక్ కలిసి చేసిన కాన్సెప్ట్లోనే war 2 కూడా, వార్ 1లో హృతిక్ రోషన్ టైగర్ ష్రాఫ్ చేసినట్టున్నారు. war 2 jr NTR గొప్పగా దేశభక్తుడు గాను ఒక మిలిటరీ ఆఫీసర్ గాను కనబడబోతున్నారు. Kiara Advani main lead role, Hrithik కూడా.
yes sir.
Hrithik NTR ఇద్దరు సూపర్ డాన్సర్లే. ఈ మధ్యకాలంలో మంచి నేమ్ ఫేమ్ ఉన్న heroine Kiara Advani. Already trailer చూస్తే భీభత్సంగా ఉంది ఫైట్స్ కానీ అది కానీ.
Yes sir.
ఎక్కడ ఇటువైపు వస్తే అంటే ఆల్మోస్ట్ ఆల్ నార్త్ మూవీ అనుకోండి అది. బట్ ఎన్టీఆర్ గారు ఉన్నారు కాబట్టి Indian movie, Indian pan India movie. But Rajini గారు వీళ్ళెవరు పాన్ ఇండియా స్థాయికి వెళ్ళినప్పుడే పాన్ ఇండియా సూపర్ స్టార్ అని, ఏషియన్ సూపర్ స్టార్ కదా Super Thalaivar Rajani.
Yes.
పైగా లోకేష్ కనగరాజ్ గారి సినిమా వరుస అందరూ విజయ్తో సూపర్ హిట్ సినిమా, విక్రమ్, కమల్ హాసన్ ఒకరు కాదు అందరితో సూపర్ Hit cinematic యూనివర్స్గా ఒక రేంజ్కి తీసుకొచ్చేసాడు లోకేష్ కనగరాజు.
Yes, అవును sir.
సో పైగా తలైవర్తో ఎవరెవరు, ఒక ఉపేంద్ర, ఒక సూపర్ స్టార్ కింగ్ నాగార్జున, ఒక అమీర్ ఖాన్. వీళ్ళంతా Aamir Khan Bollywood super star, Upendra Kannada super star, king Nagarjuna గారు తెలుగు సూపర్ స్టార్.
Yes sir.
మళ్ళీ వీళ్ళందరూ కూడా ఇంకా ఉపేంద్ర గారి సంగతి నాకు తెలియదు కానీ కింగ్ నాగార్జున గారు ఎప్పుడు అమితాబ్ గారితో కూడా కలిసి సినిమాలు చేసిన ఉన్న పాన్ ఇండియా ఇమేజ్ ఉన్న నాగ్, Aamir Khan కూడా పాన్ ఇండియా ఇమేజ్.
Yes sir.
వీళ్ళందరికీ ఉన్న ఇప్పటికీ స్టిల్ యంగ్గా సూపర్ స్టైల్తో అలరించే super star Thalaivar Rajinikanth.
Yes.
So but ఇప్పటికీ ట్రైలర్ కూడా ఇవ్వలే, ఎందుకంటే రజనీ సినిమాకి ట్రైలర్తో కూడా సంబంధం లేదు, డైరెక్ట్గా ఆయన పోస్టర్ పడితే చాలు ప్రేక్షకుల్లోకి రీచ్ అయిపోతుందనే కాన్సెప్ట్తో సన్ పిక్చర్స్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
కళానిధి మారన్ ఎవరు ప్రొడ్యూసర్ గారు.
ఎస్.
ఇక్కడ చూస్తే war 2 సూపర్గా ఉంది. బట్ రజనీకాంత్ గారు ఎందుకు మనకు థియేటర్స్ దొరకవు అనే ఉద్దేశంలో ఉన్నారు. బట్ థియేటర్స్ దొరకనివి తమిళనాడులో దొరకవు రేపు పొద్దున.
ఎస్.
తలైవర్ సినిమా కానీ రిలీజ్ అయితే war 2కి తమిళనాడులో దొరకడం కష్టం. అట్ the సేమ్ టైం మలయాళంలో కూడా రజనీ గారికి అంత ఫేమ్ ఉంది కాబట్టి మలయాళం దొరకడం కష్టం.
అవును.
కన్నడంలో కూడా, కన్నడంలో కర్ణాటకలో బెంగళూరులో ఒకప్పుడు కండక్టర్గా చేసిన ఇది ఉంది కాబట్టి ఆయన కన్నడంలో కూడా ఆయనకు war 2 థియేటర్లు దొరకడం కష్టం. తెలుగులో ఎన్టీఆర్ గారే ఉన్నారు కాబట్టి థియేటర్లు కొన్ని war 2కి కొన్ని కూలీకి వెళ్తాయి.
ఎస్.
సౌత్లో war 2కి ఇబ్బంది పడతారు.
అవును.
బట్ ఎందుకు సినిమా పరిశ్రమ పరంగా ఆలోచించి ఒక స్టెప్ బ్యాక్ అవుదామన్నా లోకేష్ కనగరాజ్ గారు నా పరిధిలో ఏం లేదు సార్, ప్రొడ్యూసర్ సిస్టమ్ అని జాయిన్ చేశాడంట. ఎందుకంటే ట్రైలర్ విషయంలో కూడా ఆయన నేను ఒకటి కట్ చేసి వదులుదామన్నా కూడా సన్ పిక్చర్స్ వాళ్ళు అన్నారంట, తలైవారికి ట్రైలర్ ఏముంది, గ్లిమ్స్ ఏం అవసరం లేదు, స్టార్టింగ్లో ఇప్పుడు గ్లిమ్స్ ఇచ్చాం చాలు, అది తలైవర్ రేంజ్కి అది సరిపోద్ది అన్నారంట. అంటే మళ్ళీ ట్రైలర్ ఉంటే దానికి మళ్ళీ కట్ చేయడము, దాన్ని రిలీజ్ చేయడానికి మళ్ళీ ఇంకో ఖర్చు, ఎన్నో కోట్లు ఖర్చు పెట్టాలి ఎవరెవరు పిలిచి చేయడం.
ఓకే. ఎస్.
సో సింపుల్గా పబ్లిసిటీకి అవసరం లేదు, తలైవర్ రేంజ్కి గ్లిమ్సే చాలు అన్నట్టుగా సన్ పిక్చర్స్ వాళ్ళు ఉన్నారంట.
ఓకే.
సో ఇట్లాంటి ఒక విధంగా war 2తో మరొక వారు, coolie versus war 2 మీరు అడిగినట్టుగానే.
ఎస్. అవును, నిజమే.
బట్ దేనికి దాని ప్రత్యేకత?
Yes.
ఇప్పుడు రజనీకాంత్ గారు ఇంతకుముందు బ్లాక్ బాస్టర్ జైలరు, ఎవరికైనా ఏ సూపర్ స్టార్కైనా ఉండే ఇమేజ్ ఎలా ఉంటుందంటే అంతకుముందు ప్రీవియస్ హిట్టే నెక్స్ట్ ఓపెనింగ్స్ కానీ నెక్స్ట్ కలెక్షన్స్ కానీ నెక్స్ట్ వాళ్ళ రెమ్యునరేషన్ కానీ డిపెండ్స్ అయి ఉంటుంది.
ఎస్.
సో జైలరు ఎలాంటి బ్లాక్ బాస్టర్ అంటే ఆయన ఏజ్కు తగ్గట్టుగా ఒక రిటైర్డ్ జైలర్ ఎలా ఉంటాడు, ఆయన జైల్లో ఉన్నప్పుడు ఖైదీల్ని ఎవరెవరిని గ్రిప్లో పెట్టుకున్నాడు, ఎవరెవరిని మంచి మనుషులుగా మార్చాడు, వాళ్ళందరినీ ఉపయోగించుకుంటూ ఎలా కొడుకుని కాపాడుకున్నాడు, ఎలా ఛేదించాడు అనేది కాన్సెప్ట్.
Yes.
ఎంత బ్లాక్ బాస్టర్ అయిపోయింది. దానితో అనిరుద్ మ్యూజిక్ అంటే ఇంకా సూపర్ అనమాట.
ఎస్.
సో ఇక్కడ మళ్ళీ కూలీకి అనిరుదే ఒక మంచి భూమిలో ఉన్నాడు ఆయన.
ఓకే.
సో బట్ రజనీకాంత్ గారు మాత్రం ఎందుకులే వాళ్ళు రిలీజ్ అయిన 1 వీక్ తర్వాత మనం చేసుకుందాము అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. బట్ పోస్ట్ ప్రొడక్షన్స్ అన్నీ కూడా కూలీకి అయిపోయాయి. వీళ్ళు డిక్లేర్ చేశారు war 2 వాళ్ళు ఆగస్టు 14 ఇంకో ట్రైలర్ కూడా రిలీజ్ చేయబోతున్నారు.
ఎస్.
బట్ మరి రిలీజ్ చేయబోతున్నారు, చేశారు సంథింగ్ లేదు. బట్ కూలీకి అదేది లేదు. బట్ సైలెంట్గా వచ్చినా ఎత్తుకెళ్ళిపోద్ది. దీని మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోతాయి. war 2కి ట్రైలర్ ఇచ్చారు కాబట్టి ఏమాత్రం తేడా వచ్చినా తుస్సుమంటది.
Yes sir.
బట్ కూలీకి అదేం ఎక్స్పెక్టేషన్స్ లేవు. బట్ తలైవర్ సినిమా ట్రైలర్ లేదు, ఎలా ఉంటుందో చూడండి కాసుకోండి అన్నట్టుగా ఉంది.
ఎస్.
సో మరి ప్రొడ్యూసర్స్ వింటారా? సౌత్లో war 2కి కొంచెం ఇబ్బంది అవుద్ది కూలీ కానీ ప్యారలల్గా రిలీజ్ అయితే.
Okay.
బట్ నార్త్లో థియేటర్స్కి వెళ్ళి చూసేంత ఇంపార్టెన్స్ ఉండదు, కొన్ని రాష్ట్రాలు తప్ప అన్ని రాష్ట్రాల్లో ఉండదు. బట్ సౌత్లో అలా కాదు కదా, వాళ్ళ కటౌట్లు కట్టడం, పాలాభిషేకాలు, కుంభాభిషేకాలు బీభత్సంగా ఉంటుంది రిలీజ్ రోజు, బెనిఫిట్ షోలు.
ఎస్, అవును అవును. Yes sir.
కాబట్టి మనం పుష్ప 2 చూసాం ఎంత హడావిడి అనేది. అలాగే ఆ తలైవారికి ఇప్పటి నుంచో ఉన్న క్రేజు ఆల్మోస్ట్ ఆల్ ఆ జనరేషన్ హీరోలు ఎవరికి కూడా అంత ఇమేజ్ లేదేమో ఇప్పుడు.
Yes
ఒకప్పుడు దీనికన్నా చిరంజీవి గారు కూడా ఈ రజనీ, అమితాబ్ కన్నా గ్రేట్గా ఉండేవారు. బట్ ఆయన రాజకీయాల్లోకి రావడమో ఏం వల్ల తెలియదు కానీ, బట్ చిరంజీవి గారి ఆ టైంలో ఉండే ఇమేజ్ ఆయన అలాగే కంటిన్యూ అయ్యి ఉంటే ఈరోజు ఆయన ముందు ఎవరు నిలబడేవారు కాదేమో. బట్ టైం విధి ఎటు టర్న్ చేస్తే అటు అవుద్ది.
yes
but Rajinikanth గారు రాజకీయాల్లోకి రాకుండా ఇంకా అలాగే కొనసాగుతున్నారు కాబట్టి ఆయన ఇమేజ్ ఇంకా ఎవరితో బ్యాలెన్స్ చేయలేం. దానికి తోడు ఉపేంద్ర గారు ఒకవైపు, నాగార్జున గారు ఒకవైపు, అమీర్ ఖాన్ గారు ఒకవైపు ఉంటే ఇంకా సినిమా హైప్ ఏ రేంజ్లో ఉంటుంది?
yes sir.
అక్కడ ఎంతమంది, నలుగురు సూపర్ స్టార్లు మనకు తెలిసిన వాళ్ళు.
Yes, అవును. సూపర్ స్టార్లు అంతా.
ఇక్కడ ఇద్దరే, ఎన్టీఆర్ గారు, హృతిక్ రోషన్ గారు. బట్ ఆ నలుగురు ఎక్కడ వాళ్ళు? 80s నుంచి హిట్ సినిమాలు చేసుకున్నంటే సీనియర్ మోస్ట్ సూపర్ స్టార్లు, వీళ్ళు జూనియర్ సూపర్ స్టార్లు వీళ్ళు కదా.
Yes yes sir.
So కాబట్టి మరి వార్ 2తో మరొక సినిమా ప్రపంచంలో వార్ వస్తుందేమో చూడాలి ఇండియన్ screen మీద.
Yes,
నేను చెప్పేది అది.
thank you sir.
Thank you.